కువైట్లో రెడీమేడ్ ఇండ్లు ఎలా కడుతున్నారో మీకు అయితే చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ చూస్తే ఫాలో చేయండి. పిల్లర్లు కానీ రెడీమేడ్ పిల్లర్లే చూడొచ్చు. ఇవన్నీ ఇండ్లే. ఇండ్లు కట్టాలంటే ముందు బేస్మెంట్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి.
మీకైతే చూపిస్తున్నాను బేస్మెంట్. ఇది కువైట్లో 8 అడుగులు లోతు గుంత తోగి స్లాబ్ కి కడ్డీలు ఎలా కడతామో అలా కట్టి భూమి లెవెల్ కాంక్రీట్ అనేది వేస్తారు. ఫుల్ గా స్ట్రాంగ్ ఉంటుంది బేస్మెంట్. అలానే ఇక్కడ చూసుకుంటే అల్యూమినియం బాక్స్ లోనే పెట్టినారు. ఆ బాక్స్ లో పిల్లర్ అనేది ఫిట్టింగ్ చేస్తారు. మీకు చూపిస్తాను చూడండి ఎలా ఫిట్టింగ్ చేస్తారో. పిల్లర్ ఒకటి 2 ఫ్లోర్లు పిల్లర్ కానీ రెడీమేడ్ పిల్లరే నిలబెట్టేసినారు. కాంక్రీట్ అనేది వేస్తున్నారు సిమెంట్ కలిపి. చూడొచ్చు మీరు, సిమెంట్ అనేది ఎక్కువ వాడతారు. ఇలా ఫిట్టింగ్ అనేది చేస్తున్నారు రెడీమేడ్ పిల్లర్లకి. పిల్లర్లు మొత్తం అయితే నిలబెట్టేసినారు క్రేన్ సహాయంతో. చూడొచ్చు మీరు. అక్కడ పని చేసే వాళ్ళతో అయితే నేను మాట్లాడాను. వీళ్ళిద్దరు ఇండియా వాళ్ళు, ఒకరు రాజస్థాన్ వాళ్ళు, ఒకరైతే తమిళనాడు వాళ్ళు. ఒక ఇంట్లోకి వెళ్ళి మీకు చూపిస్తాను ఇండ్లు ఎలా కట్టినారో మీరు చూడండి. లోపల స్లాబ్ చూడండి, స్లాబ్ గానీ రెడీమేడ్ ఇదే. స్లాబ్ మందం అయితే 6 ఇంచులు అయితే ఉంది. ఇక్కడ గోడలు మటుకు బేలాలు అయితే కడుతున్నారు. మిటికలు చూడండి, మిటికలు కానీ రెడీమేడ్ వే. నేనైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను, పైన చూపిస్తాను మీకు ఎలా ఉందో.
మిద్ది పైకి అయితే వచ్చేసాను చూడండి. వెడల్పు 3 అడుగులు అయితే ఉంది, జంప్ అయితే 12 అడుగులు అయితే ఉంది. మధ్యలో గ్యాప్ ఉంది చూడండి. ఆ గ్యాప్లకి కాంక్రీట్ అనేది వేసేస్తారు. మీకు చూపిస్తాను. ఇలా కడ్డీలు అనేది కట్టినారు చూడండి. 6 mm కడ్డీలు ఇవి, సన్న కడ్డీలు. 2 ఇంచుల మందంతో కాంక్రీట్ అనేది వేసేస్తారు. ఆ గ్యాపులు మొత్తం ఫిల్ అయిపోతాయి చూడండి. ఇలా కడ్డీలు అయితే కట్టి పెట్టినారు. ఇప్పుడు రెండో ఫ్లోర్ పైకి అయితే వెళ్దాము. చూడండి ఎలా ఉందో పైన. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇండ్లు అన్ని రెడీమేడ్ ఇండ్లే, ఇవన్నీ కడతాండేది. క్రేన్ చూడొచ్చు మీరు, క్రేన్ సాయంతో బైక్ అనేది ఎత్తి పెడుతున్నారు. ఇక్కడ కింద మీకు చూపిస్తున్నారు కదా, పిల్లలు అయితే నిలబెడుతున్నారు. ఆ పని అదే. ఒక ఇండ్లు అయితే 2 ఫ్లోర్లు చూడొచ్చు మీరు. ఇక్కడ చాలా అయితే కడుతున్నారు రెడీమేడ్ ఇండ్లు. ఇది కడతాండేది సిద్దిక్ అనే ఏరియాలో కడుతున్నారు కువైట్ లో. కాంక్రీట్ చూడండి, 6 ఇంచుల మందం అయితే ఉంది. పిల్లర్లు కానీ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. ఈ గ్యాప్కి కాంక్రీట్ అనేది వేస్తారు. చూడొచ్చు మీరు ఎలా కట్టినారు.